అర్ధరాత్రి దాటిపోయి అరగంటయింది. అంటే నవంబర్ 23 కాలగర్భంలో కలిసిపోయి 24 వచ్చే వేళ. ఏ కీర్తన్ కోసమైతే కృష్ణవేణి కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తుందో ఆ కీర్తన్ సౌదామినికి 30 కిలోమీటర్ల దూరంలో మెల్లగా కళ్ళు తెరిచాడు. చుట్టూ అయోమయంగా చూస్తూ నేనెక్కడున్నాను అని ఆశ్చర్యంగా అడుగుతున్నాడు. చల్లని గాలి హోంకరిస్తున్నట్లుగా వీస్తోంది. తన చుట్టూ బండరాళ్ల గుట్టలు ఏదో గుహలో ఉన్న భావన కలిగించాయి. బయట ఎక్కడ్నుంచో వెన్నెల పడుతున్నట్లు తెలుస్తోంది. లేచి కూర్చోవాలని ప్రయత్నించాడు కీర్తన్. కాని ఒళ్లంతా నిప్పులు, తలంతా దిమ్ముగా ఉంది. ఏమైంది తనకి? తను ఇక్కడికెలా వచ్చాడు? అప్పుడు గుర్తొచ్చింది. ఊరి చివర ఒంటరిగా సౌదామినిలో తన కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటుంది కృష్ణవేణి. ఈరోజు ఇంట్లో ఎవరూ ఉండరని, తను ఒక్కరితే ఉండాలంటే భయం వేస్తోందని, సాయంత్రం తొందరగా వచ్చేయమని కృష్ణవేణి మరీ మరీ చెప్పింది. ఆతృతగా రిస్టువాచి వంక చూసుకున్నాడు. My God, 12:47. ఏం జరిగింది? అంతా జ్ఞాపకం వస్తోంది కీర్తన్కి. భువనేశ్వరి కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టడానికి ప్లాన్ అప్రూవల్ కోసం బయలుదేరాడు తను. అక్కడ పనులంత సులభంగా జరగవు. కింద నుంచి పైదాకా అందరూ బల్ల కింద చేతులు పెట్టే మహానుభావులే. డబ్బులు తిన్నా పని తొందరగా అవుతుందని గ్యారంటీ లేదు. దానికి ఒకే ఒక్క మార్గం, ముఖ్యమంత్రి గారి పిఏతో రికమెండ్ చేయించుకోవడం. ఆ ముఖ్యమంత్రి గారి పిఏ తనకి డైరెక్ట్గా తెలీదు. తన మిత్రుడైన దండపాణికి ఆయన స్వయంగా పిల్లనిచ్చిన మామయ్య. అందుకే దండపాణి ఆఫీస్కెళ్ళి వాడి చేత ఆ రోజు సెలవు పెట్టించి వాణ్ణి తన స్కూటర్ వెనక కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. 4-5 రోజుల్లో జరగవలసిన పని అంతకన్నా తొందరగా చకచకా జరిగిపోవడం ప్రారంభించింది. ముఖ్యమంత్రి గారి పిఏ తన అల్లుడు దండపాణి మాట కాదనలేకపోయాడు. క్షణాల్లో ఫోన్ కాల్స్తో ఇన్ఫ్లుయెన్స్ చేయించి మహా స్పీడుగా అన్ని పనులు జరిపించేశారాయన. పర్ఫెక్ట్ డాక్యుమెంట్ మీద సంతకం చేయవలసిన ఆఫీసరు ఆ రోజు సెలవు పెట్టడంతో మర్నాడు రమ్మని చెప్పారు. దండపాణికి ఎటువంటి వ్యసనాలు లేకపోవడంతో వాడు చేసిన సహాయానికి కృతజ్ఞతగా వాడికో చక్కటి రిస్టువాచి కొని బలవంతంగా బహుకరించాడు తను. ఆ తర్వాత ఏం జరిగింది? అబిడ్స్లో ఓ హోటల్లో టిఫిన్ చేసి అక్కడి నుండి వాడిని ఆగాపూర్లో డ్రాప్ చేయడానికి బయలుదేరాడు. జరిగిందంతా కీర్తన్ కళ్ల ముందు వరుస క్రమంలో సినిమా రీళ్లలా కదిలాయి. అప్పుడు సాయంత్రం 6 గంటలు కావడానికి ఇంకా 20 నిమిషాలుంది. సరిగ్గా అప్పుడే జరిగిందొక విచిత్రమైన సంఘటన. దండపాణితో కబుర్లు చెప్తూ 30 కిలోమీటర్ల వేగంతో స్కూటర్ నడిపిస్తున్నాడు కీర్తన్. ధడేల్మని ఏదో చప్పుడు వినిపించింది. సడన్ బ్రేక్తో స్కూటర్ ఆపి ఇద్దరూ అటువైపు చూశారు. రోడ్డుకి అడ్డంగా పడిపోయి ఉన్నాడొక సైకిలిస్ట్. అతను లేవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ చక్రాల మధ్య పెడల కింద కాలు ఇరుక్కుపోయింది.
జనం ఎవరూ లేకపోవడంతో ఆ కుర్రాడికి సహాయం చేయడానికి ఎవరూ రాలేదు. దండపాణి వాహనాన్ని పార్క్ చేస్తూ ఉంటే కీర్తన్ అటు పరిగెత్తాడు. నడిరోడ్డు మీద మొలిచినట్లున్న ఒక రాయిని గుద్దేసి కింద పడిపోయాడు ఆ సైకిల్ వాలా. వెంటనే కీర్తన్ అతన్ని లేవనెత్తాడు. సన్నగా పీలగా ఉన్న ఆ అబ్బాయి ఒంటి మీద నిక్కరు బనీను మాత్రమే ఉన్నాయి. మోకాలి దగ్గర చర్మం తెగి కొద్దిగా నెత్తురొస్తోంది. ఒళ్ళు నిప్పులా కాలిపోతోంది. ఒళ్ళు బాగా వేడిగా ఉందే, జ్వరమా? ఆశ్చర్యంగా అడిగాడు కీర్తన్. అతను జవాబివ్వలేదు. నవ్వాడంతే. ఆ నవ్వులో జీవం లేదు. పళ్ళు గారపట్టున్నాయి, చిగుళ్ళు కనిపిస్తున్నాయి. వెర్రివాడి నవ్వులా ఉందది. దండపాణి ఆ కుర్రాడి కాలికి కర్చీఫ్ కట్టే ప్రయత్నంలో ఉన్నాడు. కీర్తన్ ఆ అబ్బాయి సైకిల్ని లేవనెత్తి రోడ్డుకి అటువైపుకి తీసుకువెళ్లి పెడల్ని ఫుట్పాత్ కాంచి నిలబెట్టాడు. అప్పుడు గమనించాడు ఆ కుర్రాడు తన సైకిల్. అతని కళ్ళల్లో ఆందోళన కనిపించింది. కాలికి కట్టుకడుతున్న దండపాణిని వదిలించుకుని కంగారుగా తన సైకిల్ వైపు పరిగెత్తబోయాడు. కాని కాలు నొప్పి పుట్టడం వల్ల కాబోలు కుంటిలాంటి నడకతో అక్కడికి చేరుకుని కీర్తన్ చేతిలోంచి తన సైకిల్ లాక్కున్నాడు. కీర్తన్ పెదవులపైన చిరునవ్వు తొంగి చూసింది. నీ సైకిల్ ఎక్కడికి పోదులే, కాసేపు కూర్చుని వెళ్ళు అన్నాడు. కాని ఆ కుర్రాడి నోటి నుంచి మాట రాలేదు. బ్రుకుటి ముడిపడింది. కోపంగా చూశాడు. వెంటనే సైకిల్ ఎక్కి వాళ్లను పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే ఒకరి మొహాలొకరు చూసుకుని నవ్వుకున్నారు పాణి, కీర్తన్. రోడ్డుకి మధ్యలో ఉన్న రాయి మీదకి మళ్ళింది కీర్తన్ చూపు. అప్పటికి వెలుగురేఖలు పూర్తిగా అంతరించిపోయి చీకట్లు కమ్ముకుంటున్నాయి. దానికి తోడు చల్లని గాలి. అప్రయత్నంగా ఆ రాయి దగ్గరికి నడిచారు. ఏ చిన్న సమస్య వచ్చినా దేశాన్ని ప్రభుత్వాన్ని తిట్టిపోయడం ఒకటే తెలుసు జనాలకి. వాడికి దెబ్బ తగిలింది కదా, అలాగే మరెవరికైనా తగలొచ్చుననే కామన్ సెన్స్ ఉండద్దు. దీన్ని తీసి పారేయచ్చు కదా అన్నాడు దండపాణి. వాడెవడో వెర్రిబాగులోళ్లా ఉన్నాడు. వాడి కోసం మనం ఆగిపోయి సేవలు చేస్తే వాడి సైకిల్ ఎక్కడ ఎత్తుకుపోతామో అని భయపడి పారిపోయాడు నవ్వుతూ అన్నాడు కీర్తన్. ఎవడు ఏ గోతులో పడితే మనకెందుకని మన దారిని మనం వెళ్ళిపోవడం నేర్చుకోవాలి. పద పద, టైం అయిపోతుంది. అవతల మావిడ కంగారు పడిపోతూ ఉంటుంది అన్నాడు దండపాణి. చటుక్కున అతని మొహంలోకి చూశాడు కీర్తన్. ఇప్పుడే కదరా ప్రజాసేవకుల్లా ఫోజులు కొట్టావు, ఆ రాయిని మనమైనా తీసి పారేయకపోతే మరెవరో పడతాడు అంటూ ముందుకొంగి ఆ రాయిని అందుకోబోయాడు. నేలకి అతుకుపోయినట్లుగా వెంటనే ఊడు రాలేదు. గట్టిగా పికిలించి చూశాడు. చేతిలోకొచ్చేసింది. ఏదో దుర్వాసన గుప్పుమంది, భరించలేని దుర్వాసన. రోడ్డు మధ్యలో చిన్న గొయ్యిలా ఏర్పడిన చోట పక్షి ఈకలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, తుప్పు పట్టిపోయిన ఒక పొడిగాటి మేకుకి గుచ్చబడిన నిమ్మకాయ. బాబోయ్! జేవురించిన మొహంతో రెండడుగులు వెనక్కి వేస్తూ భయంగా అన్నాడు దండపాణి. కీర్తన్ అవన్నీ పట్టించుకోలేదు. ఆ రాయి వైపు పరిశీలనగా చూశాడు. అప్పుడు కనిపించింది ఆ రాయికి ఎర్రగా కుంకుమో సింధూరమో రక్తమో రాసి నాలుగైదు నల్లని బొట్లు పెట్టినట్లు తెలుస్తోంది.
కనిపించడానికి చిన్న రాయిలా ఉన్నా బరువు ఎక్కువగానే ఉందనిపించింది. దండపాణి ఆందోళనగా అరిచాడు. అనవసరంగా దాన్ని ఎందుకు ముట్టుకున్నావు గురు? ఇలా రాళ్ళకి రప్పలకి పూజలు చేసి దారి మధ్యలో వదిలేస్తే ఏవో దుష్టగ్రహాలు, క్షుద్రశక్తులు. గురు, నాకు భయమేస్తోంది. ఆ టైపు రాయి అయితే మంచిది కాదు. చ నోర్మే అన్నాడు కీర్తన్. మనం అనవసరంగా ఈ రూట్లో వచ్చాం. హాయిగా మెయిన్ రోడ్లోంచి వెళదామని నువ్వు చెప్పినా వినకుండా బుద్ధి తక్కువై షార్ట్ కట్ అని ఇటు లాక్కొచ్చాను. ఈడియట్ని, ఫూల్ని, స్కౌండ్రల్ని. పాణి అసహనంగా అన్నాడు కీర్తన్. టక్కున నోరు మూసుకున్నాడతను. రెండడుగులు ముందుకు వేసి ఆ రాయిని దూరంగా పొదల్లోకి విసిరేశాడు కీర్తన్. దండపాణి శిలాప్రతిమలా నిలబడిపోయాడు. ఒక్కసారిగా గాలి ఉధృతంగా వీచింది. కర్చీఫ్తో చెమట తుడుచుకుని స్కూటర్ దగ్గరికి నడిచాడు కీర్తన్. పాణివైపు చూశాడు. రావో ఈడియట్, ఏంటలా నిలబడిపోయావు అరిచాడు కీర్తన్. మెల్లగా అడుగులు అడుగు వేసుకుంటూ దగ్గరకొచ్చి రెండడుగుల దూరంలో ఆగిపోయాడు దండపాణి. అతని మొహంలో భయాందోళనల ఛాయలను గమనించి నవ్వుతూ అతని భుజం మీద తట్టబోయాడు. కెవ్వుమ నరుస్తూ ఆ దెబ్బ నుంచి తప్పించుకుని దూరంగా జరిగిపోయాడు దండపాణి. ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి, ఏమైంది అన్నాడు కీర్తన్. అతను మెల్లగా గొంతు పెగల్చుకుని అన్నాడు. కీర్తన్, నువ్వేమీ అనుకోకు. ఆ రాయిని నువ్వు ముట్టుకున్నావు, నేను ముట్టుకోలేదు కాబట్టి ప్లీజ్ నన్ను వదిలే. నిర్ఘాంతపోయాడు కీర్తన్. ఏమీ అనుకోకు కీర్తన్, ప్లీజ్ నా మాట విని నువ్వు కూడా మీ ఇంటికి వెళ్ళి ఎవరిని ముట్టుకోకుండా వెంటనే తలమించి స్నానం చేయి. ఆంజనేయస్వామికి దీపం వెలిగించు. Are you mad Pani అరిచాడు Kirtan. No, I am not mad Kirtan. నీకు తెలీదు, నీకు నమ్మకం లేదు. కానీ నాలాంటి ఆస్తికుడికి ఇటువంటివి ఎదురైతే రేపు ఏం జరిగినా భయంతో గుండె ఆగిపోతుంది. ప్లీజ్ నన్నిక్కడే వదిలే, నువ్వు వెళ్ళిపో, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను అన్నాడు దండపాణి. గాలి చూడు ఎలా వీస్తోందో, ఈ చీకట్లో ఒక్కడివే ఎలా వెళ్తావు? Don't be foolish, రా స్కూటరెక్కు. వద్దు అరిచాడు దండపాణి, నేను వెళ్ళిపోతాను. హనుమత్ బడబానల స్తోత్రం నాకొచ్చు, అది చదువుకుంటూ వెళ్ళిపోతే 10 నిమిషాల్లో ఇంట్లో ఉంటాను. ఏమీ అనుకోకు Keerthan, please let me go ప్రాధేయపడుతున్నట్లుగా అన్నాడు పాణి. అతను విపరీతంగా భయపడిపోయాడని గ్రహించి సరే అన్నట్లు తల పంకించాడు కీర్తన్. అంతే, మరుక్షణం వెనుతిరిగి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు పాణి. అతను వెళ్ళిపోతూ స్తోత్రం పఠిస్తుండడం లీలగా వినిపిస్తోంది. కీర్తన్ చిరునవ్వుతో స్కూటర్ స్టార్ట్ చేశాడు. రిస్టువాచి వంక చూసుకున్నాడు. 6:20. స్కూటర్ ముందుకు కదిలింది. గాలి మరింత జోరుగా వీస్తోంది. దండపాణి భయపడ్డంలో విచిత్రం ఏమీ లేదనిపించింది కీర్తన్కి. ఈ ప్రపంచాన్ని ఏదో అద్వితీయమైన అదృశ్య శక్తి శాసిస్తోందని రకరకాల పేర్లతో దానిని పూజించే ఆస్తికుల్లో చాలామందికి ఆ దైవశక్తిని ప్రతిఘటించే క్షుద్రశక్తులు ఉన్నాయనే విశ్వాసం ఉంటుంది.
నమ్మకం, విశ్వాసం మూఢత్వానికి చేరువైనప్పుడు ఇటువంటి స్థితిలో భయాందోళనలు కలిగించక మానవు. దండపాణి గురించి బాగా తెలుసు కాబట్టి అతను భయపడి పారిపోవడం అతనికి భయం కలిగించలేదు. కానీ అర కిలోమీటర్ దూరం వెళ్ళాక అతని స్కూటర్ కీచుమంటూ ఆగిపోవడం, హఠాత్తుగా కడుపులో ఏదో వికారం కలగడం, అతను ఆలోచించుకునేంత వ్యవధి కూడా లేకుండా లోపల నుంచి వామిటింగ్ సెన్సేషన్ పుట్టుకురావడం, వెనువెంటనే బొళుక్కున వాంతి చేసుకోవడం, సరిగ్గా అదే క్షణంలో భయంకరమైన వేగంతో తుఫాను ఉద్రిక్తతతో గాలి వీచడం కీర్తనకి రవంత భయం కలిగించింది. వెనక ఏదో అలికిడైనట్లనిపించి వెనుతిరిగి చూశాడు. ఎవరూ లేరు. నిశ్శబ్దాన్ని ధ్వంసం చేస్తున్న గాలి తప్ప. చీకటి చిక్కబడుతోంది. ఆ ఎగుడు దిగుడు మట్టి రోడ్డు ఇంకా ఎందుకు అంతం కాలేదో అర్థం కాలేదతనికి. పాణి చెప్పినట్లు మెయిన్ రోడ్డు మీద నుంచి వెళ్ళిపోకుండా షార్ట్ కట్ అవుతుందని ఆ రోడ్డులోకి మలుపు తిరగడంలో తను పొరపాటు చేశాడేమో అనిపించింది. మళ్లీ స్కూటర్ని స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు. కిక్కు కొట్టినా స్టార్ట్ లేదు. ప్లగ్గు క్లీన్ చేయాలా? చీకట్లో సరిగ్గా కనిపించదు. రోడ్డు మీదకు వెళ్ళాక ప్రయత్నించొచ్చు అనుకుని వాహనాన్ని పట్టుకుని ముందుకు నడిపించసాగాడు. తల నొప్పిగా ఉంది. కనురెప్పలు బరువెక్కుతున్నాయి. స్కూటర్లు లాక్కుపోవడం కష్టంగానే ఉంది. దానికి తోడు హోరు గాలి. నుదుటి మీద చెమట బిందువులు. గాలి అంతగా వీస్తున్నా కూడా. ఆయాసంతో రొప్పుతూ ఒక్క క్షణం ఆగాడు. సిగరెట్ వెలిగించుకుంటే స్టాండ్ వేశాడు. జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి ఓ సిగరెట్ పేదాల చివర బిగించి అగ్గిపెట్టి అందుకున్నాడు. చక్ ఒక అగ్గిపుల్ల గీశాడు. వెలిగి ఆరిపోయిందా గాలికి. మళ్లీ మరో అగ్గిపుల్ల, అది అంతే. మరొకటి, అది వెలిగి ఆరిపోయింది. విసుగొచ్చింది కీర్తన్కి. సిగరెట్టు జేబులో పెట్టుకుని మళ్లీ స్కూటర్ మీద చేయి వేశాడు. చుట్టూ చూశాడు. తను దారి తప్పిపోయాడేమో అనే అనుమానం తొలిసారిగా అప్పుడు కలిగింది అతనికి. అదే క్షణంలో కడుపులో వికారం, మళ్లీ వాంతొస్తుంది అనిపించింది. రెండడుగులు ముందుకు వేసి చటుక్కున కింద కొంగి వాంతి చేసుకున్నాడు. తల గిర్రున తిరిగింది. కళ్ళు మసకబారుతున్నట్లు అనిపిస్తోంది. కడుపులో దేవుతున్నట్లుంది. ఎందుకిలా జరుగుతోంది? ఒక్కడుగు ముందుకు వేయబోయి తూలిపడ్డాడు. నిలదొక్కుకోవాలని ప్రయత్నిస్తూనే విఫలుడయ్యాడు. అంతే, ఆ తర్వాత ఏం జరిగిందో అర్థం కాలేదు. నేల మీద రాళ్ల మీద తన శరీరం నిస్సహాయంగా వాలిపోవడం మాత్రం గుర్తుంది. అంతే. అది జరిగి ఎంతసేపు అయిందో తనకి స్పృహ తప్పిపోయిందా? ఆ తర్వాత ఇప్పుడే ఇదే కళ్ళు తెరవడం. జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటి గుర్తొచ్చాయి కీర్తన్కి. రిస్టువాచి వైపు చూశాడు. రేడియం డయల్ 12:27 సూచిస్తోంది. ఎక్కడ్నుంచో వెన్నెల పలచగా జాలువారుతోంది. అర్ధరాత్రి వేళ నవంబర్ 23 దాటిపోయి 24లోకి ప్రవేశిస్తున్న సమయం. తనెక్కడో ఏదో గుహలాంటి ప్రదేశంలో ఉన్నాడని గ్రహించాడు కీర్తన్. బండరాతి గట్టు మీద పడుకునున్నాడు తను. ఒళ్ళంతా నొప్పులు, తలంతా బరువుగా ఉంది. కనురెప్పల మీద ఎవరో సూదులతో పొడుస్తోన్న అనుభూతి. మెల్లగా లేవడానికి ప్రయత్నించాడు. చాలా కష్టంగా అనిపించింది. ఇంట్లో కృష్ణవేణి ఒంటరిగా ఉంటుందని గుర్తుకు రాగానే భయం కలిగింది.
లేచి కూర్చున్నాడు కీర్తన్. లేచావా బాబు? సన్నగా కీచుగా ఒక గొంతు వినిపించింది. ఉలిక్కిపడి అటు చూశాడు కీర్తన్. గుహలాంటి ఆ ప్రదేశంలోకి వెన్నెల లోపలికి జారుతోన్న ద్వారం దగ్గర వంగిపోయినట్లున్న ఒక ఆకారం నిలబడున్నట్లు అస్పష్టంగా ఊపిస్తోంది. ఎవరో స్త్రీ, వృద్ధురాలు. తెల్లని ముగ్గుబుట్టలాంటి తల వెంట్రుకలు అక్కడక్కడా గాలికి చెదిరి వెండి తీగల్లా మెరుస్తున్నాయి. శరీరానికి ఊతగా చేతిలో ఒక కర్రుంది. ఎవరు నువ్వు? కీర్తన్ గొంతులోంచి ఊడిపడిన ప్రశ్నది. తన కంఠస్వరం తనకే విచిత్రంగా వినిపించింది. ఎక్కడో బావిలోంచొస్తున్నట్లు బలహీనంగా. ఆమె నవ్వింది. హహహా! వ్యంగ్యంగా విచిత్రంగా తెరలు తెరలుగా నవ్వు. కీర్తన్ ఒళ్ళు జలదరించింది. వెన్నులోంచి చలి పుట్టుకురావడం అంటే ఏంటో తొలిసారిగా అర్థమైంది. ఆమె వైపు కన్నార్పకుండా చూస్తున్నాడు. రెండడుగులు ముందుకు వేసిందామె. ఇసుకలో కూరుకుపోతున్న పాదాల్ని బలవంతంగా లాగి ముందడుగు వేస్తున్నట్లుంది ఆమె నడక. కీర్తన్ లేచి నిల్చున్నాడు మెల్లగా. ఆమె ఒక్క క్షణమాగి ముందుకొచ్చింది. ఆ మసక వెలుగులో ఆమె ముఖం ఇప్పుడు కొద్దిగా కనిపిస్తోంది. కళ్ల కింద ముడతలు, లోతుకుపోయిన కళ్ళు, వేలాడుతున్న చెంపలు, దొప్పల్లా ఉన్న పెద్ద పెద్ద చెవులు, నుదుటి మీద రూపాయి కాసంత నల్లటి బొట్టు, మెడ దగ్గర వేలాడుతున్న చర్మం, భయం గొలిపేలా ఉంది ఆ వృద్ధురాలు. ఎవరు నువ్వు? మళ్ళీ అడిగాడు కీర్తన్. నా సంగతెందుకుగాని నువ్వెందుకంత ఘోరమైన తప్పు చేశావు? వణుకుతోన్న కంఠస్వరంతో ప్రశ్నించిందామె. తప్పా? నేనా? కీర్తన్ నిర్ఘాంతపోయాడు. అవును, డోరాకి ఆగ్రహం తెప్పించడం చాలా ఘోరమైన తప్పు, కటువుగా అందామె. ఆమె గొంతులో ధ్వనించిన కర్కసత్వానికి కీర్తన్ నరాలు గట్టిగా బిగుసుకున్నాయి. డోరా? డోరా ఎవరు? ఆ ప్రశ్నకి ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అదో రకంగా చూసింది అతని వైపు. తల వెనక్కి తిప్పి చూసింది. చటుక్కున అతని చేయి పట్టుకుందామె. కీర్తన్ ఒంట్లో రక్తం వేగంగా ప్రవహించింది. ఆమె చేతివేళ్లు బిగుసుకున్న చోట చల్లగా ఐసు పెట్టినంత చల్లగా ఉంది. అతన్ని తనతో పాటు నడవమన్నట్లుగా లాక్కుపోతోంది. ఆమె వెంట మంత్రముగ్ధుళ్లా నడిచాడు. ఇంతసేపు తనుంది గుహలో కాదని, రెండు కొండరాళ్లు కలిసిన చోట ఏర్పడిన ఖాళీ స్థలంలో ఓ బండరాయి మీద ఉన్నాడని అర్థమైంది కీర్తన్కి. కీచురాళ్ల రొద ఎక్కడో కుక్కరుస్తోంది. గాలికి ఆకుల కదలికలు చేస్తోన్న చప్పుడు. చీకటిని ఓడించడం తన తరం కాదని తెలిసినా నిరాశతో కృంగిపోకుండా పట్టుదలతో పోరాటం సాగిస్తోన్న వెన్నెల. కాళ్ల కింద పడి నలుగుతోన్న ఎండుటాకుల గలగలలు. కొంత దూరం నడిచాక ఆ రుద్రాలు మాట్లాడింది. డోరా ఎవరు అని అడిగావు కదా, అదిగో ఆ బండరాయి మీదకెక్కి అటువైపుకు దిగు, నీకు డోరా దర్శనం అవుతుంది అందామె.
ఆ వృద్ధురాలు ఎవరు? తనక్కడ ఎందుకున్నాడు? ఆమె అక్కడ ఎందుకుంది? డోరా ఎవరు? అతని దర్శనం చేసుకోవాల్సిన అవసరం తనకేముంది అని ఆలోచించే స్థితిలో లేడు కీర్తన్. తన కళ్ళెదురుగా ఎత్తుగా ఒక బండరాయి ఉంది. అది దాటితే ఎగుడు దిగుడు లేని మట్టి రోడ్డున్నట్లు కనిపిస్తోంది. జాగ్రత్తగా ఒక చిన్నరాయి మీద కాలేసి కుడివైపుగా తొంగి చూస్తున్న ఒక పదునైన అంచుని పట్టుకుని మెల్లగా పైకి ఎగబాకాడు. 5 నిమిషాలు పట్టింది. చెమటతో ఒళ్లంతా తడిసిపోయింది. ఆయాసంతో రొప్పుతూ లేచి నిల్చుని వెనక్కి చూశాడు. ఆమె లేదు. చుట్టూ ఆశ్చర్యంగా చూశాడు. ఆ వృద్ధురాలు ఎక్కడా కనిపించలేదు. ఏమైంది? అంతలోనే ఎటు వెళ్ళిపోయింది? అప్పుడు జ్ఞాపకం వచ్చింది అతనికి తన స్కూటర్ సంగతి. ఎక్కడుంది? తనకి స్పృహ తప్పిపోయిన చోట దాన్ని వదిలేశాడు. ఆ స్థలం ఇక్కడికి దగ్గరలోనే ఉందా? అక్కడి నుండి తనని ఎవరైనా మోసుకొచ్చి ఆ గుహలాంటి ప్రదేశంలో పడుకోబెట్టారా? ఆ చీకట్లో స్కూటర్ కోసం వెతికినా ప్రయోజనం లేదని అనిపించింది. డోరా ఎవరు? అతను ఎక్కడ కనిపిస్తాడు? అతనికి తన కారణంగా ఆగ్రహం కలిగిందా? ఎందుకు? అతనికి కోపం వస్తే తనకేంటి? ఎవరికో తన మీద కోపం ఎందుకు రావాలి? తనకి పరిచయం లేని మనిషికి కోపం తెప్పించేటంత ఘోరమైన తప్పు తనేం చేశాడు? అసలు ఏంటిదంతా? ముందుకి అడుగు వేశాడు కీర్తన్. 10 అడుగులు కూడా వేయలేదు. ఎక్కడ్నుంచో గాలి మోసుకొస్తోంది ఏవో శబ్దాలని, ఏవో ధ్వని తరంగాలు. అటువైపు కదిలాడు అప్రయత్నంగా. 4 అడుగులు వేసి ఆగిపోయాడు. అతని మెడ మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. 10 అడుగుల దూరంలో కనిపిస్తోన్న దృశ్యం అతన్ని స్థాణువుని చేస్తోంది. మట్టి రోడ్డుకి అవతల వైపు శ్మశాన వాటిక. అర్ధరాత్రి చీకట్లో శ్మశానం నడిబొడ్డున జడలు విప్పిన చీకటి దెయ్యంలా ఉన్న ఒక మర్రి చెట్టు కింద దాదాపు నగ్నంగా నిలబడున్నాడు ఒక యువకుడు. ఆ నిల్చోవడం కూడా ఒంటికాలు మీద. రెండు చేతులు మెడ వెనక్కి చుట్టుకుని కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడం చేత్తో కుడి చెవిని పట్టుకున్నాడో మూసుకున్నాడో అర్థం కావడం లేదు. అతని నడుము దగ్గర ఏదైనా అంగవస్త్రం ఉందో లేదో తెలియడం లేదు. లేకపోతే అతను నగ్నంగా ఉన్నట్లే. అతనికి కొంత దూరంలో నేల మీద ఇటుకలతో నిర్మించినట్లున్న పీటల్లోంచి పొగొస్తోంది. మరి కాస్త ముందుకొచ్చుంటే మంటలు కనిపించేవేమో అనుకున్నాడు కీర్తన్. అతనికి భయం వేస్తోంది. అయినా అక్కడి నుంచి కదలలేకపోతున్నాడు. అతని నోట్లోంచి ఏవో శబ్దాలొస్తున్నాయి. స్పష్టంగా వినిపించడం లేదు. కొంచెం ముందుకు వెళితే వినిపిస్తుంది. ఒక్కడుగు ముందుకు వేయడానికి కాలు పైకెత్తాడు. అతని గుండె గుబిల్లుమంది. అంతవరకు అక్కడ ఒకే ఒక్క వ్యక్తున్నాడని భ్రమపడ్డాడు కీర్తన్. కానీ అప్పుడు కనిపించింది అతని కళ్ళకి ఆ మర్రి చెట్టు కొమ్మ నుంచి ఎవరో తలకిందులుగా వేలాడుతున్నారని. కాళ్లని కొమ్మకి పెనవేసి తల కిందకి జారవిడిచారు ఎవరో. అంతవరకు కదలిక లేకపోవడం వలన గమనించలేకపోయాడు కీర్తన్. కానీ ఇప్పుడు అతని చేతులు కదులుతున్నాయి. అతను మెల్లగా కిందకు దిగుతున్నాడు. ఒంటికాలు మీద నిలబడిన యువకుడి కంఠస్వరం హెచ్చుస్థాయిలో వినిపిస్తోంది.
పీయూషాం త్రేయూషాం స్తంభన స్తంభన క్రాం క్రీం క్రూం అన్నాడా యువకుడు. చెట్టు మీద నుంచి కిందకి దిగిన వ్యక్తి ఆ యువకుడి కన్నా పొట్టిగా లావుగా మధ్య వయస్కుల్లా ఉన్నాడు. మెడ మీదకి తల వెంట్రుకలు వేలాడుతున్నాయి. అతను మెల్లగా ఆ యువకుణ్ణి సమీపించి నేల మీదున్న హోమపీఠంలోంచి ఏదో అందుకుని ఆ యువకుడి నుదుటి మీద రాస్తూ సిద్ధయో హఠహ అని కర్కశంగా అరిచాడు. అంతవరకు ఒంటి కాలు మీద నిల్చున్న ఆ యువకుడు ఇప్పుడు మెల్లగా కాలు కిందకు దించేశాడు. మెడ చుట్టూ పోనిచ్చిన చేతులు ముందుకు చాచాడు. అతని ఎదురుగా నిలబడున్న మధ్య వయస్కుడి నోటి నుండి మంత్రోచ్చారణ వెలువడసాగింది. హఠ నిర్హట యోగ నిర్హట సిద్ధయో హఠ భగయోగ కాలానాం జ్వాలానాలం అజారక్తే హఠ నిర్హట యోగ నిర్హట క్రాం క్రీం క్రూం హూం ఫట్. ఒక్క నిమిషం నిశ్శబ్దం. డోరా, కళ్ళు పూర్తిగా తెరువు అన్నాడతను. అప్పుడు అర్థమైంది కీర్తన్కి ఆ యువకుడి పేరే డోరా అని. అతను కళ్ళు తెరిచాడు. ఎవరో చెప్పినట్లుగా చటుక్కున తల తిప్పి ఇటువైపు చూశాడు. కీర్తన్ నిల్చున్న దిశగా. ఒళ్ళు జలదరించింది కీర్తన్కి. అతను తన వైపు రావడానికి ఒక్కడుగు ముందుకు వేశాడని గ్రహించిన కీర్తన్ గిరుక్కున వెనుతిరిగి పరుగులంకించుకున్నాడు. వేగంగా, ఒంట్లో శక్తినంతా కూడగట్టుకుని వేగంగా. తన వెనుకే డోరా పరిగెత్తుకుంటూ వస్తున్నాడన్న ఆలోచన అతన్ని మరింత వేగంగా పరిగెత్తిస్తోంది. డోరా అంటే అతనొక భయంకరమైన క్షుద్రమాంత్రికుడా? అతనికి మంత్రశక్తులున్నాయా? అసలు మంత్రశక్తులు నిజంగా ఉన్నాయా? ఉంటే అతనికన్నా వేగంగా పరిగెత్తగలడా? డోరాకి దొరకకుండా తను తప్పించుకోగలడా? భయాందోళనలతో నిర్వీర్యుడైన కీర్తన్ మెదడు నరాలు తెగిపోతాయేమో అనేంత టెన్షన్లో ఆయాసంతో రొప్పుతూ పరిగెడుతున్నాడు. కాళ్లల్లో శక్తి సన్నగిల్లుతోంది. గుండె ఆగిపోతుందేమో అనిపిస్తోంది. ఒక్క క్షణం ఆగాడు. వెనుతిరిగి చూశాడు. మసక చీకటి. అంతా శూన్యంలా కనిపిస్తోంది వెనుక. డోరా వస్తున్నాడా? దగ్గరకొచ్చే వరకు అతను వస్తున్నాడో లేదో తెలియని అస్పష్టత. నో, ఆగకూడదు, పరిగెత్తాలి. వెంటనే ఇంటికి చేరుకోవాలి. కృష్ణవేణిని కలుసుకునేంతవరకు ఆగకూడదు. కీర్తన్ వెంటనే పరుగందుకున్నాడు మళ్ళీ.